ఆంధ్రప్రదేశ్ మధ్య విభజన చేసి సమస్యను సంక్లిష్టం చేయడంతో ఆ ద్వీర్పు పైన సుప్రీం కోర్టుకి ముమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే కేసు దాఖలు చేస్తే దాని మీద స్టే విధించబడి ఉంది ఆ ద్వీర్పు అమర్లేనికి రాలేదు బచావత్ ట్రిబ్యునల్ నాలుగు పంతొమ్మిది వందల డెబ్భై ఆరు నుంచి అమల్లో ఉన్నటువంటి తీర్పే అమల్లో ఉన్నది అది శిరోధారి ఇప్పుడు ట్రిబ్యునల్ ముందు తెలంగాణ ప్రవంతి అనే ప్రాజెక్ట్ ఏదైతే అది కడప చిత్తూరు జిల్లాల రైతుల కోసం ఉద్దేశించబడింది అది ఈ రోజున గండికోట నుంచి నగరం వరకు వెళ్లే ప్రాజెక్ట్ దీని కింద రెండు లక్షల అరవై వేల ఎకరాలు భూమిని సాగులోకి తీసుకురావచ్చు అనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు తయారు చేశారు ఆశ్చర్యం ఏంటంటే కడప చిత్తూరు రెండు కూడా ముఖ్యమంత్రులు జిల్లాలు అయినప్పటికీ కూడా ఈ ప్రాజెక్టు విషయంలో గత ఐదు సంవత్సరాలుగా ఆరు సంవత్సరాలుగా ఏమాత్రం పురోగతి పురోగతి కనిపిస్తుంది వివరాల్లోకి వెళ్ళినప్పుడు ఎందుకోసం ఈ ప్రాజెక్టు ఆగిపోతున్నాయా అంటే నిధుల నిధులు వెచ్చించడం అనేది ముఖ్యమైన కారణం అయినా కానీ చిన్న చిన్న కారణాలు ఫారెస్ట్ క్లియరెన్స్ ఇరవై ఐదు వేల ఇరవై ఐదు కోట్ల రూపాయలు చెల్లిస్తే ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చే పరిస్థితి ఇంకొక ప్యాకేజీలో అరవై ఆరు కోట్లు చెల్లిస్తే ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఈ మాత్రం నిధులు కూడా ఖర్చు పెట్టకుండా ప్రాజెక్టును మూలపడేశారు ముఖ్యంగా చిత్తూరు జిల్లాకు సంబంధించినంత వరకు ఒక ఆల్టర్నేటివ్ పద్ధతిలో ప్రత్యామ్నాయ పద్ధతిలో వేల కోట్ల రూపాయలు మళ్ళా లిఫ్టుల కోసం ఖర్చు పెట్టి కొత్త కాలవల కోసం ఖర్చు పెట్టి సోమశెల నుంచి నీళ్ళు తీసుకువెళ్లే ప్రత్యామ్నాయ ప్రణాళికలు సిద్ధం చేశారు పనులు కూడా జరుగుతున్నాయి అక్కడ వేల కోట్లు ఖర్చు పెడతారు కడప జిల్లాకు వచ్చేసరికి కడప జిల్లా వరకు కడప జిల్లా దాటేంత వరకు అంటే పాత కడప జిల్లా దాటేంత వరకు యాక్విడక్ట్లు డిస్ట్రిబ్యూటరీలు రిజర్వాయర్లు కాలువ నిర్మాణం వీటన్నిటికీ కలిపినటువంటి అంచనా వ్యయం నాలుగు వేల ఐదు వందల కోట్లు కేవలం నాలుగు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తే కడప జిల్లాలో లక్షా యాభై ఐదు వేల ఎకరాలకి సాగునీరు అందించవచ్చు కడప జిల్లా రైతాంగం రూపురేఖలు మారిపోయే పరిస్థితి ఇక్కడ సామాజిక పరిస్థితుల్లో గణనీయమైనటువంటి పాజిటివ్ మార్పులు వచ్చే అవకాశం అయినప్పటికీ కూడా ఈ జిల్లా వాసి అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పట్టించుకోలేదు ఇప్పటి ప్రభుత్వం కూడా దాన్ని పట్టించుకోకుండా ఎంతసేపు గండిపోట నుంచి కొన్ని వేల కోట్ల రూపాయలకు లిఫ్టులు చేసి వేరే చోట్లకి నీళ్లు తీసుకుపోతావా అనేది తప్పనే తప్ప మెయిన్ ప్రాజెక్టు గ్రావిటీ ద్వారా నీళ్లు మారే ప్రాజెక్టుని పూర్తి చేద్దామన్న శ్రద్ధ కనిపిస్తుంది ఇప్పటికే ముసిరెడ్డి గారు చెప్పినట్టు ఏడు వేల ఐదు వందల కోట్లు దీని మీద ఖర్చు పెట్టాం అది కూడా ఇప్పుడు ఇరవై సంవత్సరాలుగా ఖర్చు పెట్టుకుంటూ వస్తున్నాం అంటే దాని వాళ్ళ విలువ కనీసం పది నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ ఖర్చు పెట్టేశాం ఒక్క ఎకరానికి కూడా మనం కనెక్షన్ ఇవ్వాలి నీళ్లు నాలుగు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టకపోతే సంవత్సరానికి వెయ్యి నుంచి పదిహేను వందల కోట్ల రూపాయలు వడ్డీ రూపంలోనే ఇది ఒక నిరర్థక వ్యయంగా మారిపోయే అవకాశం కాబట్టి ఆర్థిక శాస్త్రం ఆర్థిక ఆలోచనల ద్వారా చూసినా రైతాంగం ప్రయోజనాలను బట్టి చూసినా కడప జిల్లా అభివృద్ధి గురించి చూసినా ఈ నాలుగు వేల ఐదు వందల కోట్లు ఎక్కడో చోట నుంచి తీసుకొచ్చి మీరు ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్ పేరు మీద కేంద్ర ప్రభుత్వం నుంచి తెస్తారు వరల్డ్ బ్యాంక్ నుంచి తెస్తారు లేకపోతే వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి పేరు మీద మన విభజన చట్టం ప్రకారం మనకు ఇవ్వాల్సిన డబ్బుల్లో నుంచి కేంద్రం నుంచి అడిగి తీసుకొస్తారు తీసుకొచ్చి కడప జిల్లాలో ఈ మిగిలిపోయిన ప్రాజెక్టు ని నాలుగు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి పూర్తి చేయాల్సిన నైతిక బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఉంది అని చెప్పి దానికోసం పోరాడాల్సినటువంటి బాధ్యత కడప జిల్లా ప్రజల మీద ఉంది కడప జిల్లాలో ఉన్నటువంటి ప్రజా ప్రతినిధుల మీద ఉందని కూడా మనం చేస్తుంది ఇది కనుక ఖర్చు పెట్టకపోతే ఇప్పటికే ఖర్చు పెట్టిందంతా వేస్ట్ అయిపోయినట్లే దానివల్ల పైసా ప్రయోజనం లేని పరిస్థితి కాబట్టి కడప జిల్లా ప్రజల్ని మేము ప్రత్యేకంగా కోరేది ఈ విషయంలో ప్రజాప్రతినిధుల్ని నిలదీయండి ప్రభుత్వాన్ని నిలదీయండి నిలదీసి ఈ ప్రాజెక్టుని పూర్తి చేయించుకోవాల్సిందిగా కాబట్టి అలాగే మా ముఖ్యమైనటువంటి ఆందోళన ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజలుగా కృష్ణాజలాల మీద మనకు ఉన్నటువంటి నీటి హక్కుల్ని కాపాడుకునే విషయంలో ప్రభుత్వం చాలా అలసత్వం వహిస్తా కర్ణాటక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది కేంద్రం దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది అలాగే సుప్రీంకోర్టులో కేసు వేసి ఆ నిర్ణయాల మీద స్టే తీసుకురావాల్సినటువంటి అవసరం కూడా దానికి మన దగ్గర సంపూర్ణ హక్కులు ఉన్నాయి బచావ క్రిబ్యునల్ ప్రకారం మనకు ఉన్నటువంటి హక్కుల్ని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది మీ ప్రాజెక్టులు మీరు కట్టుకోండి మా ప్రాజెక్టులు మేము కట్టుకుంటాం అనేది ఎట్టి పరిస్థితుల్లో ఆమోదయోగ్యం కానటువంటి ప్రకటన ఆ ప్రకటనను వెనక్కి తీసుకుని తెలంగాణ తీసుకున్న నిర్ణయాల్ని కర్ణాటక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం అధికారికంగా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వం మీద ఉంది ఎందుకంటే ఇది ప్రజల నీటి హక్కుల సమస్య ఇది ఒక వ్యక్తికో ఒక పార్టీకో వచ్చిపోయే ప్రభుత్వానికి సంబంధించిన విషయంగా ప్రజల శాశ్వత నీటి హక్కుల సమస్య కాబట్టి ఈ విషయం మీద తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజల తరఫున డిమాండ్ సార్